ఇదిగో వీడే నా తమ్ముడు. వీడి గురించి నేను నీకు చెప్పాను కదా, నా పిన్ని కొడుకు. తమ్ముడు అవుతాడు. చాలా గారం, కొంచెం అల్లరి చేస్తాడు. కానీ వీడు చాలా మంచివాడు. ఇన్నాళ్ళు ఫ్రెండ్స్తో బయట తిరిగి తిరిగి చెడిపోయాడు. కాబట్టి ఇక మనతోటే ఉంటాడు, సరేనా? అన్నట్టు ఇంకో విషయం, ప్రతి దాంట్లోనూ లాభ నష్టాలనేవి ఉంటాయి. నష్టం ఏంటంటే నువ్వు అప్పుడప్పుడు వాడికి దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇక లాభం ఏంటంటే వీడు నిన్నెప్పుడూ సంతోషంగా చూసుకుంటాడు. నీకు ఇంట్లో బోర్ కొట్టదు. నేను రోజంతా ఆఫీస్లో ఉంటాను. వీడినికో మంచి ఎంటర్టైనర్. బై the way, వీడు బాగా డ్యాన్స్ చేస్తాడు. మీ వదినకి నీ డ్యాన్స్ చూపించరా? తర్వాత నువ్వు కూడా విను, మీ వదిన ఈ ఊరికి కొత్త, తనని బాగా చూసుకో. ఇంకా నువ్వు ఏ పని మీద వచ్చావో ఆ పని మాత్రం చూసుకో.
వదిన్ని నేను బాగా చూసుకుంటాను.
ఒకవేళ నువ్వు ఇక్కడ కూడా నీ వేషాలు వేసావే అనుకో, మీ వదిన విశ్వరూపం చూస్తావు. ఇంతకుముందు నాకంటే కోపిష్ఠుడు లేడు అని చెప్పేవాడిని, ఇప్పుడు నీ ముక్కు పిండడానికి మీ వదిన వచ్చేసింది. ఈ విషయం గుర్తుంచుకో. నువ్వు కూడా వీడిని బాగా చూసుకో.
అన్నయ్య, వదిన ఇంత అందంగా ఉంటారని నాకు ముందే ఎందుకు చెప్పలేదు? చెప్పుంటే ఎప్పుడో వచ్చుండేవాణ్ణి.
<laughs>
అలాగే బండికి ఎలాంటి లైఫు లేదు. 6-7 సంవత్సరాల్లో ఇంజన్ పాడైపోతుంది. ఏం చేద్దాం? దీనికంటే మగవాడే బెస్ట్. 50 సంవత్సరాల వరకు కనీసం ఇంజన్ పిస్టల్ అయినా పనిచేస్తోంది. అందరి గురించి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. Girl friend? నీకు ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్ ఉండుంటుంది.
అరే లేదు మేడం, ఈ పనిలో టైం ఎక్కడ దొరుకుతుంది?
అలా అయితే డ్రైవర్ పేరుతో బండి మాత్రమే ఎక్కుతావా? Very good, carry on.
Madam, ఒక నిమిషం ఇటు వస్తారా? మీరు పట్టుకోవాలి స్పానర్.
What?
Spanner పట్టుకోవాలి మేడం, స్పానర్.
స్పానరా?
అవునంటే బోల్ట్ ఓపెన్ అవ్వడం లేదు. ఇదిగో దీన్ని పట్టుకోండి.
ఇంతసేపు నువ్వు నన్ను ఏడిపించావుగా. అంత ఈజీగా నేను నీకు దొరుకుతాననుకున్నావా? నువ్వు కొంచెం అల్లాడు.
Good morning మరిది గారు, లేవండి లేవండి. మిమ్మల్ని లేపినందుకు సారీ, కానీ ఇంతసేపు పడుకుంటే మంచిది కాదు. ఏంటి కలలు కంటున్నారా?
ఏం చూస్తున్నానని మాత్రం అడక్కండి.
సరే ఇదిగోండి టీ తాగండి.
అయ్యో, నేను టీ తాగను.
కానీ నేను రెడీ చేశాను కదా.
పెట్టుకొచ్చారంటే తాగుతానులే. ఇంత అందమైన చేతులతో ఇస్తే విషమైనా తాగుతాను.
ఓ, వదినతోనే ఫ్లర్టా?
ఇంత అందమైన మొహాన్ని చూస్తే మనసులో ఆటాడకుండా ఎలా ఉంటాను?
ఆహా, ఓకే సరే, లేచి ఫ్రెష్ అయ్యిరా. నేను వెళ్ళి మీ అన్నయ్యకి టిఫిన్ ప్యాక్ చేస్తా.
వదినా, ఆయనేమన్నా చిన్న పిల్లాడా? తన టిఫిన్ని తనే ప్యాక్ చేసుకుంటాళ్లే.
అయితే మీరు చిన్నపిల్లాడా?
అవును, ఈ మొండోడు ఒక్కసారి కావాలని పట్టుపట్టాడంటే దక్కించుకునేదాకా వదలనే వదలడు.
అలాగా, అయితే ఈ అబ్బాయికి ఏం కావాలి?
మీరే.
సరే ఓకే, ఫ్రెష్ అయ్యి రండి రోమియో, నేను వెళ్తాను.
ఓకే.
<laughs> హా, ఓకే. ఇలా చూడు, ఇప్పుడు నేను ఫుల్గా తడిచిపోయాను.
హా, అవును, మీరిప్పుడే అన్నీ విప్పేయాలనుకుంటా.
ఏంటి?
లేదు, నో, నేనేం చెప్పాలనుకున్నానంటే మీరు అదిగో అక్కడ మా అమ్మగారి బట్టలు వేసుకోండి. ఈలోపు నేను ఈ బట్టలని మీకు ఆయన చేసిస్తాను. అది కూడా ఇంట్లోనే నేను ఆయన చేసిస్తాను.
<laughs>
హలో ధ్రువ్, నేను రాకీని మాట్లాడుతున్నాను. రే, యాక్చువల్లీ ఒక మిస్టేక్ జరిగింది. నువ్వు ఆ రోజు నాకు ఒక సినిమా ఇచ్చావు కదా.
ఏం సినిమా?
అరే ఆ సినిమారా. అరే అది డెలీట్ అయిపోయిందిరా.
ఓరి పిచ్చోడా, నువ్వేం చేసావు అసలు?
ఎలా డిలీట్ అయింది?
అరే ఏమోరా, అంటే నేను అది అలా చూస్తూ ఉన్నాను, అంటే అప్పుడు తెలియకుండా నేను డెలీట్ బటన్ నొక్కేశాను. అరే ఆ సినిమా నీ దగ్గర ఉంది కదా, ప్రాబ్లం ఏంటి? ఇంకోసారి నాకు ఫార్వర్డ్ చేయొచ్చు కదా.
హెచ్డి ప్రింటా? సరే సరే, నేను డౌన్లోడ్ చేసి పెడతాను, రేపు వచ్చి తీసుకో.
సరే, నేను రేపొద్దున్న నీ దగ్గరికి వస్తాను.
వచ్చే ముందు ఒక ఫోన్ చేసిరా రే.
సర్లే, బాయ్, గుడ్ నైట్.
ఇదంతా తప్పు కాదా?
మీరే కదా చెప్పారు ఎక్కువగా ఆలోచించకూడదని. ఆలోచన ఫీలింగ్స్గా మారిపోతుంది, ఫీలింగ్స్ వల్ల మూడొస్తుంది. ఆ మూడ్లో మనం తప్పు చేస్తాం, తర్వాత అది అలవాటు అయిపోతుంది. నా ఆలోచన ఫీలింగ్స్గా మారిపోయింది. నేను ఇప్పుడు ఫుల్ మూడ్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు నాకు తప్పు చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ తప్పు మనకి అలవాటవుతుందో లేదో చూద్దాం.
ఎవరు?
యాక్చువల్లీ నేను ధ్రువ్ ఫ్రెండ్ని.
ఓ, ఆయన స్నానం చేస్తున్నారు. రండి, లోపలికి రండి.
ఓకే.
మీరు కూర్చోండి, నేను వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను.
బై the way వదినా, congratulations on your marriage.
Thank you.
రేయ్ వచ్చేసావా? ఎంతసేపు అయింది?
ఇప్పుడే వచ్చాను రా. సరే విను,
చెప్పు.
నీకు నిజంగా చాలా మంచి లాటరీ టికెట్ దొరికిందిరా.
వేదవా, ఇందుకోసమే వచ్చావా? లోపలికి రా.
సర్లే.
ఇవ్వు. ఒక్కడు కూడా సక్రమంగా పెట్టుకోవడం తెలీదు.
ఎలా డెలీట్ అయిందో అర్థం కావట్లేదురా.
అసలు ఏం చేసావు?
అంటే అప్పుడు నా మైండ్ ఎక్కడో ఉందిరా. ఇదిగో ఇదిగో ఇదే ఈ వీడియోనే, ఈ వీడియోనే. రే
ఉండ్రా, వేస్తున్నాను, మొత్తం అన్నీ తీసుకో. అరే వదినా,
వదినా, ఇప్పుడు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అరే అసలు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరిద్దరూ తిని ఎంజాయ్ చేయండి.
అరే వదినా,
హా?
కాసేపు మాతో పాటు కూర్చోవచ్చు కదా, మాతో మాట్లాడండి.
లేదు, నాకు కిచెన్లో కాస్త పనుంది, నేను తర్వాత వస్తాను.
ఎదవా, నువ్వెప్పటికీ మారవు కదూ.
రే, నిజం ఒప్పుకోవాల్సిందే, నీ వదిన
ఏంటి?
చాలా బాగుందిరా.
నువ్వెప్పటికీ మారనే మారవనుకుంటాను.
రే, నువ్వు మరీ మంచోడ్లా మాట్లాడుకు సరేనా? నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసులే.
ఏం తెలుసు?
ఛాన్స్ వస్తే నువ్వు అస్సలు వదిలిపెట్టవని తెలుసులే. అవును, హే చెప్పురా. పర్లేదు చెప్పరా.
రే, ట్రై చేశాన్రా. ఎప్పుడు ట్రై చేసినా గానీ డిమ్కి ఇచ్చి వెళ్ళిపోతున్నారు.
అరే, నేను చెప్పినట్టు చేసావనుకో ఖచ్చితంగా బుట్టలో పడుతుంది.
అయితే ముందు నీ మాటని నువ్వే విను. నీకే వర్కౌట్ కావడం లేదు, నన్ను అడగమంటున్నావు?
రే, నా మాట విను, నేను నీకు హెల్ప్ చేస్తాను, కానీ దానికి ఒక కండిషన్.
చెప్పు.
నాతో షేర్ చేయాలి.
నీకేమన్నా పిచ్చి పట్టిందా?
రే, ముందు నన్ను పూర్తిగా చెప్పనివ్వరా.
చెప్పు.
దగ్గరికి రా. అర్థమైందా?
ఇలా జరుగుతుందా ఏంటి?
రే, నేను రాకిన్రా, నాకు తిరిగే లేదు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కానీ నువ్వు నేను ఎలా చెప్పానో అలాగే చేయాలి. అర్థమైందిగా? టీ తాగు, తీసుకో. రే తీసుకోరా.
ఐడియా బాగానే ఉంది.
రాకీ చెప్పిన ఐడియా బాగాలేకుండా ఎలా ఉంటుంది చెప్పు. సరే, ముందు నేను చెప్పిన పని పూర్తి చేయి.
వదినా,
హా?
రాకీకేదో పనుందంట, తనకేదో ప్రాబ్లం ఉంది, దాన్ని మీరే సరిచేయగలరని తను అనుకుంటున్నాడు వదినా.
నేనెలా సాల్వ్ చేయగలను?
అది వాడికే తెలుసు, నాకెలా తెలుస్తుంది? మీరొక్కసారి రండి
సరే.
రండి రండి వదినా. రేయ్, వదినొచ్చారు, ప్రాబ్లం ఏంటో చెప్పు.
చెప్పండి రాకీ.
వచ్చి కూర్చోండి వదిన, కూర్చోండి, నేను చెప్తాను. కూర్చోండి వదిన. ప్రాబ్లం ఏంటంటే నేను ఒక అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నాను. తను నాకు మంచి ఫ్రెండ్ కూడా. కానీ నేను తనకి నా మనసులో మాట ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఈ విషయంలో నేను నీకేం హెల్ప్ చేయగలను?
వదిన, మీరు అమ్మాయే కదా, ఆబ్వియస్లీ అమ్మాయిల మనసులో మాట అమ్మాయిల కంటే ఇంకెవరు బాగా చెప్పగలరు. ఇంకా నా భయం ఏంటంటే నేను తనకి ప్రపోజ్ చేస్తే అప్పుడు తను ఎలా రియాక్ట్ అవుతుంది, దానివల్ల మా ఫ్రెండ్షిప్ అఫెక్ట్ అవుతుందని భయంగా ఉంది.
కానీ నేను ఆ అమ్మాయిని కాదు కదా.
ఐడియా, నేను ఒక ఐడియా ఆలోచించాను.
ఏంటి?
మీరిద్దరూ ఒక రోల్ ప్లే చేయండి.
రోల్ ప్లేయా?
Role play?
నాకు అర్థం కాలేదు.
నేను చెప్తాను. వదినా, మీరు అమ్మాయిలా మారిపోండి. వీడు మిమ్మల్నే ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు రాకీ మీకు ప్రపోజ్ చేస్తాడు. నువ్వెక్కడ తప్పు చేస్తావో వదిన అక్కడ నిన్ను స్టాప్ చేస్తారు.
లేదు, ఇదంతా కుదరదు.
వదినా ఒప్పుకోండి.
నో.
ఈ ఐడియా ఏదో బానే ఉంది.
అవును, మీరు చేయండి ప్లీజ్. ఇది వీడి ప్రేమకు సంబంధించిన విషయం. వదినా ప్లీజ్ ఒప్పుకోండి ప్లీజ్.
సర్లే పర్వాలేదులే వదినా, నేనేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టనులే.
వదినా ప్లీజ్ వదినా ఒప్పుకోండి వదినా, వాడు నా ఫ్రెండ్ వదినా.
సరే.
కానీరా మొదలుపెట్టు.
వదినా, అమ్మాయి పేరు రియా. సో ఇప్పుడు నేనేదైతే చెప్తున్నానో అది రియాకి చెప్తున్నాను. ఓకే, సో నేను అలాగే మాట్లాడతాను. రియా, నేను ఎప్పటి నుంచో నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఆ విషయం ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదు. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని ఆశిస్తున్నాను. ప్లీజ్ నన్ను ప్రేమించవా? నువ్వు నాకు సొంతం అవ్వాలి.
వదలు!
రేయ్ ఏం చేస్తున్నావురా? వదినా వాడు ఫీలింగ్స్లోకి వెళ్ళిపోయాడు.
అరే వదినా, నేను జస్ట్ యాక్టింగ్ చేస్తున్నాను అంతే.
నాకు చాలా పనులు, నేను మార్కెట్కి వెళ్ళాలి.
రేయ్ నువ్వు నన్ను ఇరికించేలా ఉన్నావే. తనకు అనుమానం కలిగుంటే?
ఏ ఆల్రెడీ సగం పని అయిపోయిందిరా. ఇప్పుడు నీ వదిన నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళేం చేస్తుందో చూడు.
కానీ నువ్వు చాలా గొప్పోడివేరా.
పర్లేదే, ఒప్పుకున్నావు.
ఐడియా వర్కౌట్ అవుతుందనుకుంటాను.
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
చూద్దాం చివరికి ఏం జరుగుతుందో.
ఆదర్శ్, నేను మీతో కాస్త మాట్లాడాలి.
ఏమైంది చెప్పు.
చాలా ముఖ్యమైన విషయం.
విషయం ఏంటి భావన? నువ్వు నాకు టెన్షన్గా ఉన్నట్టు కనిపిస్తున్నావు.
ఏదో తప్పుగా జరుగుతున్నట్టుంది.
ఏమైంది?
ఆదర్శ్, నేను ఒక వారానికి ఇంటికి వెళ్ళొస్తాను.
వాట్? ఏం మాట్లాడుతున్నావు భావన? మనకి ఈ మధ్యనే పెళ్ళయింది, రీసెంట్గానే ఇక్కడికి వచ్చాం కదా. నువ్వు ఇలా పుట్టింటికి వెళ్ళిపోతానంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు? ఈ సమాజంలో మనకి ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ ఉన్నారు. వాళ్ళు మన మధ్య ఏదో సమస్య ఉందనే కదా అనుకుంటారు.
లేదు, అలాంటివేం లేదు. కానీ
కానీ ఏంటి?
ఇవాళ ధ్రువ్ ఫ్రెండ్ ఇంటికొచ్చారు. ఆయన నన్ను...
నిన్ను?
ఆదర్శ్, మీ దగ్గర నేనేమీ దాచాలనుకోవట్లేదు. నాకెందుకో మీ తమ్ముడు సరిగా లేదనిపిస్తుంది. ఇంకా ఇవాళ తన ఫ్రెండ్ ఇంటికొచ్చారు. ఇంకా నా దగ్గర బలవంతంగా ఏదో రోల్ ప్లే చేసి గర్ల్ ఫ్రెండ్ దగ్గర ప్రపోజ్ చేస్తున్నట్టు. నాకు ఇవన్నీ అస్సలు నచ్చలేదు.
భావన, నేను చెప్పేది విను. ఇది కేవలం నీ భ్రమ. ఏంటి భ్రమ? చూడు, ఇది సిటీ. ఇక్కడ జనమందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. అంత మాత్రాన వాళ్ళు తప్పుగా చూస్తున్నారు అని అర్థం కాదు, రైట్? అటువంటి దేవి ఉండదు. నువ్వు రిలాక్స్గా ఉండు.
నీకు నాపై నమ్మకం లేదా?
నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ నాకు నా తమ్ముడి మీద కూడా పూర్తి నమ్మకం ఉంది. ఇంకా నాకు బాగా తెలుసు, వాడు ఏమైనా చేస్తాడు కానీ ఇటువంటి పని మాత్రం అస్సలు వాడు చేయనే చేయడు.
కానీ ఆదర్శ్.
ఏంటి ఆదర్శ్ అంటున్నావు? సరే, ఒక పని చేయి. చూడు, వాడు నీకు మరిది, నువ్వు వాడికి వదినవి. వదిన అమ్మతో సమానం, రైట్? ఒకవేళ వాడు చేసే పని నీకు నచ్చలేదనుకో, వాడి మీద అరు, తిట్టు, అవసరమైతే ఒక దెబ్బ కొట్టు. ఏంటి అర్థమైందా? సార్టెడ్? పడుకో. Good night.
Good night.
నా తమ్ముడు గారం ఎక్కువ, కొంచెం అల్లరి చేస్తుంటాడు. కానీ ఇకపై నువ్వే వాడిని చూసుకోవాలి. ఇన్నాళ్ళు బయట వాడు ఫ్రెండ్స్తో చెడు సావాసాలు చేశాడు. ఇప్పుడు వాడిని దారిలో పెట్టాల్సిన బాధ్యత మనది.
నేను ఎంత మొండివాణ్ణి అంటే ఒకటి ఆశపడితే దాన్ని దక్కించుకోకుండా వదిలిపెట్టను.
అయితే ఈ పిల్లాడికేం కావాలి?
మీరే. వదిన, మీరు రాకీ ప్రేమిస్తున్న ఆ అమ్మాయిలా మారిపోండి. ఆ తర్వాత రాకీ మీకు ప్రపోజ్ చేస్తాడు. నువ్వు గనక తప్పు చేసావంటే వదిన నిన్ను అక్కడ స్టాప్ చేసేస్తారు.
మీకు నా పైన నమ్మకం లేదా?
నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది భావన. కానీ అదేవిధంగా నాకు నా తమ్ముడి మీద కూడా పూర్తి నమ్మకం ఉంది. ఇకపోతే వాడు ఏమైనా చేస్తాడు, కానీ ఇటువంటి పని మాత్రం అస్సలు చెయ్యనే చేయడు.
ఇదిగోండి మీ టీ.
Thank you. ఈరోజు లేట్ అయిపోయింది.
ఆదర్శ్, మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
చెప్పు.
ధ్రువ్ అసలు ఎలాంటివాడు?
ఎలాంటి పిల్లాడు అంటే?
అంటే తను ఎప్పుడు అందరితో ఇలాగే సరదాగా ఉంటాడా?
ఎవరితో ఆడాడు?
నాతో?
నువ్వు వాడి వదినవి కదా, నీతో ఆడకుండా ఇంకెవరితో ఆడతాడు చెప్పు.
నేను ఒక విషయం చెప్తాను, నువ్వు తప్పుగా అనుకోవు కదా?
ఆ విషయం ఏంటో చెప్పు.
ఇవాళ పొద్దున్న నేను టిఫిన్ చేస్తున్నప్పుడు వాడొచ్చి కాస్త అల్లరి చేశాడు. ఇంక నేను వదిలేశాను. తర్వాత నాకేమనిపించిందంటే నేను డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు ఎవరో చూస్తున్నట్టు అనిపించింది.
Bhavana, have you lost it? నీకేమైనా పిచ్చెక్కిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడు, ఏదేమైనా కానీ it's not possible.
నాకు అనిపించింది, నేను చెప్పాను. ఇది మీరు తప్పుగా అనుకుంటే I'm sorry.
భావన, నాకు తప్పనిపించట్లేదు. చూడు, ధ్రువ్ చెడిపోయాడని నాకు తెలుసు, కానీ వాడు ఇలాంటి పనులు చేయనే చేయడు, అస్సలు చేయడు. నువ్వు వాడికి వదినవి, ఒకసారి ఆలోచించు.
ఖచ్చితంగా మీకు తప్పుగా అనిపించలేదా?
నాకు తప్పుగా అనిపించింది. దానికి నష్టపరిహారం నువ్వు చెల్లించక తప్పదు.
సరే సరే, నా స్టేడి కావాలా?
ష్యూర్.
అన్న వెళ్ళిపోయారా? మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు?
అంటే
ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు, మీకు అసలు ఏం కావాలో ఓపెన్గా చెప్పండి. వదినా, మీ ప్రాబ్లం ఏంటి అసలు?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అరే నేనేమంటున్నానా, మీరు అన్నయ్యతో మాట్లాడారు కదా.
దీని గురించి మాట్లాడాలనుకోవట్లేదు.
ఏం మాట్లాడడానికి ఇష్టం లేదు? వదినా, ఇన్ని రోజులుగా నేను మీకు చెప్తూనే ఉన్నాను, నాలో ఏం లోటుందని. నేను మిమ్మల్ని ఎంతో ఇష్టపడుతున్నాను, కానీ మీరు ఒప్పుకోవడం లేదు. ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోండి వదినా.
అటు వెళ్ళు. అరే ఇదేంటి నాన్సెన్స్?
నాన్సెన్స్ కాదు, ముందు మీరు ఒప్పుకోండి.
ఏంటి నీకు నేనంటే ఇష్టమా?
ఓ, మీరు మా అన్న వైఫ్ అయినందువల్ల ఫీల్ అవుతున్నారు కదూ, అంతేనా? మీరు దయచేసి నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీరు గిల్టీగా ఫీల్ అవ్వరు. నేను అలాంటి సిచ్యువేషన్ రానివ్వనని మీకు ప్రామిస్ చేస్తున్నాను వదినా. ప్లీజ్ వదినా, ప్లీజ్ వదినా, ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోండి, ఒప్పుకోండి, ప్లీజ్ ఒప్పుకోండి.
నీకు పిచ్చి పట్టింది. అరే ఏంటి? అరే వదులు, వదలమంటున్నానా? అరే వదులు, నువ్వు ఇంత నీచమైన వాడవని నేను అనుకోలేదు.
చూడు, ఏదో ఒకరోజు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాణ్ణి, కానీ అంతకంటే ముందు నాకు కావాల్సింది దక్కించుకోకుండా వదిలిపెట్టను.
వదులు.
రే ఎరా, ఆఖరికి నీ బుద్ధి చూపించావు కదా. నేను నిన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటే నువ్వేం చేసావురా? తను నా భార్య. తను నీ గురించి ఎన్నోసార్లు చెప్పింది, కానీ నేను తన్ని నమ్మలేదు. నిన్నేరా నమ్మాను. సొంత తమ్ముడి కంటే నిన్నే బాగా చూసుకున్నాను. కానీ ఆఖరికి నీ కుక్క బుద్ధి చూపించావు కదా. నిన్ను చంపకుండా వదలరా. నువ్వు తమ్ముడివి కాదు, తమ్ముడు పేరుతో ఉన్న దరిద్రానివి. కానీ ఇప్పుడు నేను నిన్ను నీ ప్లేస్కి పంపించేస్తాను. Hello, dial 100.